భారతదేశంలో ప్రముఖ పండుగలో హోలీ పండుగ ఒకటి. అసలు ఈ హోలీ పండుగ ఎందుకు చేసుకుంటారు? హోలీ పండుగ గురించి పురాణాలు ఏం చెప్తున్నాయి? అసలు హోలీ పండుగ చేసుకోవడానికి ప్రధాన కారణాలు ఏంటి? హోలీ పండుగ చేయడం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయో పురోహితులు రామలింగ
శాలిగౌరారం మండలం వల్లాల గ్రామం శ్రీ పార్వతీ శంభులింగేశ్వర స్వామి దేవాలయం పూజారిని. నా పేరు వావిలాల రామలింగయ్య శర్మ, నల్గొండ జిల్లా. ఈ ఏది మన యొక్క పండుగల్లో అన్నీ ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క ప్రత్యేకత అనేటువంటిది మన భారతీయ సంప్రదాయంలో, హైందవ సంప్రదాయంలో ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క ప్రత్యేకత అనేటువంటిది పూర్వకాలంలో ఋష్యాదులందరూ కూడా అనుభవపూర్వకంగా నిర్ణయించినటువంటియే పండుగలు వార్షికోత్సవంగా నిర్వహించుకుంటూ ఉంటారు. హోలీ పండుగ, హోలీ అనేటువంటిది కామదహనము. కాముడు అంటే కోరికలను కంట్రోల్లో ఉంచేటువంటిది. విపరీతమైన కోరికలు ఉన్నా కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కామాన్ని కంట్రోల్లో ఉంచుకోవటం కోసం కామదహనం అనేటువంటిది సహజంగా నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంకోటి ఏమిటంటే మన పార్వతీ పరమేశ్వరుడు ఈశ్వరుడు తన హిమాలయాల్లో తపస్సు చేసుకుంటేప్పుడు మన్మధుడు అనేటువంటి వాడు ఈ యొక్క తారకాసుర సంహారం కోసము పార్వతీదేవికి మనస్సును కలిగించటానికి, వికాలం కలిగించి పార్వతీ అమ్మవారి మీద ప్రేమాభిమానాలు చూపించటానికి మన్మధుడు అనేటువంటి వాడు సాహసం చేసి ఆ ప్రేమాభిమానాలు కల్పించే విధంగా కాముడు అనేటువంటి ఒక మన్మధుడు అతనిపై మన్మథ బాణాన్ని వేస్తాడు. అప్పుడు ఈశ్వరుడు చలించి పార్వతీమాతను చూసి, నేను యోగ నిద్రలో ఉన్నటువంటి వానికి ఇలా ఎందుకు జరిగింది అని చూడగానే ఒక చెట్టు చాటున ఈ యొక్క మన యొక్క కాముడు అనేటువంటి ఒక మన్మధుడు ఉంటాడు. ఆ మన్మధుణ్ణి తన మూడో నేత్రం నుంచి భస్మం చేశాడని, ఆ భస్మ రాశిగానే ఈ విధంగా మన్మధుడు చనిపోవటం వల్ల కూడా ఇబ్బందులు అవుతాయని దేవతలందరూ శివుణ్ణి ప్రార్థించటం వల్ల మళ్ళా మన్మధుణ్ణి బతికించాడని, ఆ యొక్క మన్మథ ఏదో ఆ బూడిదనే అందరూ కూడా వేడుకగా వాడుకుంటారు అనేటువంటిది ఒక శాస్త్రీయంగా ఉంది. ఇంకోటి ముఖ్యంగా ఏమిటి అంటే హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు. మన చరిత్రలో హిరణ్యకశిపుడు అనేటువంటి ఒక రాక్షసుడు మన ఈశ్వరుణ్ణి అనేక రకాలుగా ఏది మన యొక్క ప్రహ్లాదుడు అనేటువంటి ఒక భక్తుడు, భక్తికి జ్ఞానానికి శక్తి ఏమిటి, భక్తి గొప్పదా శక్తి గొప్పదా, రాక్షస స్వభావం ఏమిటి, వీటన్నింటిని కూడా మనకు భాగవతంలో కానీ భారతంలో కానీ రామాయణంలో కానీ ఇవన్నీ ఏమిటి, ఈ విధంగా ఉండాలి మానవుడు, ఈ విధంగా ఉంటేనే అభివృద్ధి చెందుతుంది అని తెలియజేయటానికి భారత రామాయణ భాగవతాది ఇతిహాసాలు. అందులో భాగవతము ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడు రకరకాల హింసలు చేస్తాడు, పెద్ద పెద్ద గుట్టల నుంచి కింద పడేస్తాడు. ఎందుకంటే నేను హరిభక్తుణ్ణి, నేను శివభక్తుణ్ణి. హిరణ్యకశిపుడు అనుకుంటాడు నేను శివభక్తుణ్ణి, ఇతడేమో హరిభక్తుడు. వద్దురా నాయన హరినామస్మరణం చేయకంటే వినట్లేడని ఆ ప్రహ్లాదుని పెద్ద పెద్ద గుట్టల నుంచి కింద పడేపిస్తాడు. అయినా చనిపోడు. ఆ భగవన్నామస్మరణ వల్ల నారాయణ మీది ఆ ప్రేమతోటి, గౌరవంతో, భక్తితోటి ఆ యొక్క ప్రహ్లాదుడు ఎప్పుడు కూడా నారాయణ నారాయణ అనుకుంటూ ప్రహ్లాదుడు హరినామస్మరణ చేస్తూ ఉంటాడు. హిరణ్యకశిపునికి అది గిట్టదు. రకరకాల ఏనుగులతోని కొట్టేయటం ఇవన్నీ కూడా రకరకాల విన్యాసాలు చేపిస్తాడు హిరణ్యకశిపుడు. చివరికి హోలిక అని హిరణ్యకశిపుని యొక్క సోదరి, ఆ హోలిక ఆమె ఎప్పుడు కూడా అగ్నికి దగ్గరలో ఉంటుంది. ఆమె కాలకుండా ఒక శాల్వా లాంటిది కప్పుకొని ఉంటుంది. ఆ శాల్వా కప్పుకుంటే ఆమెకు అగ్ని రాదు. ఆ సమయంలో హిరణ్యకశిపుడు ఈ ఏది ప్రహ్లాదుని దహింపజేయాలని ఆ హోలిక అనే ఆ మేనత్త మీద కూర్చోబెడతాడు. ఆ యొక్క హరి భక్తి వల్ల ఆ శాల్వా అనేది కొట్టుకుపోతుందట. అప్పుడు హోలిక భస్మ అయిపోతుంది. ఈ ప్రహ్లాదుడు హరినామస్మరణ చేసుకుంటూ బయటకు వస్తాడట. ఆ హోలిక అనేటువంటి ఒక ఆమె దహనం కావటం వల్ల ఈ యొక్క రాక్షస సంహారం అయిపోయింది అని అందరూ కూడా వేడుకలు చేసుకున్నారని హోలికా పౌర్ణమి అని హోలీ అనేటువంటి ఒక పాటలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. ఇంకో విధంగా చూసినట్లయితే ప్రకృతి పరంగా ఇవన్నీ ఇప్పుడిప్పుడే వసంత ఋతువు వచ్చేటువంటిది. వసంత ఋతువు మన ఉగాది నుంచి వసంత ఋతువు, ఇది శశిర ఋతువు. అన్ని ఆకులన్నీ రాలిపోతాయి, కొత్త కొత్త ఇగుళ్ళు వస్తాయి. ఈ ఆకులన్నింటినీ రసాలుగా చేసి మంచిగా ఔషధాలుగా చేసుకొని, ముఖ్యంగా ఏది మన యొక్క మోదుగాకు, మోదుగు పువ్వులు, ఈ మోదుగు పువ్వులను రాత్రిపూట నానబెడితే తెల్లవారేసరికి ఒక రకమైన పసుపు రంగు వస్తుందట. వాటిని వాటర్లో కలిపి నీళ్ళలో కలుపుకొని అందరూ వేడుకలాగా చల్లుకోవటం వల్ల, హోలీ ఆడటం వల్ల హోలీ హోలీ అనుకుంటూ గ్రామాల్లో తిరుగుతుంటారు పిల్లలు. ఆ మోదుగు పువ్వుతోటి రసాన్ని తయారు చేసుకొని వేడుకలాగా ఆ బావామర్దన్లు, అదే విధంగా ఫ్రెండ్స్ వీళ్ళంతా ఎంజాయ్గా చేయటం వెనకటనేమో ఆడగా క్రీడగా ఇది ఒక హోలీ ఆటగా ప్రచారంలో ఉంది. కానీ ఈ కోడిగుడ్లు కొట్టడం, ఈ కెమికల్ వాడటం సరైంది కాదు. కాకపోతే మంచి పసుపును తీసుకోండి, కుంకుమను తీసుకోండి, రకరకాలైనటువంటి ఔషధాలు మనం గ్రీన్ కలరు, ఎల్లో కలరు ఇవన్నీ పూలు ఏ విధంగా ఉంటాయో మనం కూడా కొద్దిగా శ్రమ చేసి అడవికి వెళ్ళి ముఖ్యమైన చెట్లను తీసుకొని వాటినే రసంగా చేసుకొని వేడుక వాడితే మనకు కెమికల్ బాధలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. వెనకటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చేటువంటి జ్వరాల కోసం ఇవన్నీ నివారణ కోసమే ఔషధాలు ఏర్పాటు చేశారు. దానికి ఈ హోలిక అనేటువంటిది చెప్పి హోలీ పండుగను నిర్వహించుకోవడం సంప్రదాయంగా ఉంది.
పురోహితులు రామలింగయ్య శర్మ చెప్తున్న ప్రకారం పూర్వకాలంలో కాముని దహనం చేయడం వలన కామ కోరికలు, మనిషికి మితిమీరిన కోరికలు అనేవి కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క కాముని దహన యొక్క బూడిదని తీసుకొచ్చి బొట్టు రూపంలో పెట్టుకోవడం వల్ల నరదిష్టి, అదేవిధంగా ఎటువంటి గ్రహదోష పీడాలు గిట తలగవని పురోహితుడు Ramalinga Sharma local 18 news channel ద్వారా తెలియజేశారు.